ఇక్కడ పరుగెత్తడం గురించి ఉంది. పరుగెత్తడం సులభమేమీ కాదు. చాలామంది 1-2 కిలోమీటర్లు పరుగు పెట్టేందుకు ఆయాసపడుతుంటారు. అలాంటిది ఏకంగా 21 హాఫ్ మ్యారథాన్, 42 మ్యారథాన్ కిలోమీటర్లు నిర్విరామంగా పరిగెత్తడం అంటే నిరంతర సాధన, పట్టుదలతో సాధ్యమవుతుంది. ఇలాంటి పరుగును అవలీలగా పూర్తి చేస్తున్నారు రామగుండం కమిషనరేట్ పరిధిలో పనిచేస్తున్న పోలీసులు. ఒకరిని చూసి మరొకరు స్ఫూర్తి పొందుతూ అధికారి స్థాయి నుంచి కానిస్టేబుల్ వరకు పాల్గొంటూ మరింత మందికి ఆసక్తి పెంచుతున్నారు. న్యూస్ టుడే మంచిర్యాల వాళ్ళు ఇక్కడ ఆ మారథాన్, హాఫ్ మారథాన్ అవలీలగా అంట. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో సిఐగా పనిచేస్తున్న గడిగొప్పుల సతీష్ హాఫ్ మ్యారథాన్ను అవలీలగా చేస్తుంటారు. ఇటీవల తన హాఫ్ మ్యారథాన్ను విజయవంతంగా పూర్తి చేశారు. ఈయన 21 కిలోమీటర్లను మంచినీళ్ళు తాగినంత సులువుగా పరుగెడతాడు. దాదాపు 90 నుంచి 100 నిమిషాల వ్యవధిలో, అంటే గంటన్నర ఆ వ్యవధిలో పూర్తి చేస్తారంటే ఏ స్థాయి వేగం ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఏడాదిన్నర సాధనలో పదుల కొద్దీ హాఫ్ మారథాన్లు పాల్గొన్నారు. ఇంకా వేగాన్ని పెంచేందుకు ప్రయత్నిస్తున్నారంట. రామకృష్ణపూర్ పట్టణానికి సంబంధించిన అంటే ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి అక్కడి నుంచి సిఐఆర్. తను ఇప్పటి వరకు 21 కిలోమీటర్లు మంచినీళ్ళు అంటే 21 కిలోమీటర్లను ఎంత అంటే ఒక గంటన్నరలో మ్యారథాన్ పూర్తి చేస్తున్నారంట. కొంతమంది 21 హాఫ్ మ్యారథాన్లు, 42 మ్యారథాన్లు పూర్తి చేసినారంట. అంటే మొత్తానికి ఎంత వేగంగా మ్యారథాన్ చేసి పరిగెత్తున్నారు అంటే వాళ్ళ బాడీ ఫిట్నెస్ ఉంది. వీళ్ళంతా పోలీసు కానిస్టేబుల్గా ఉన్నారు, కొందరు ఎస్ఐగా ఉన్నారు, కొందరు సిఐగా ఉన్నారు. తను ఎక్కడ ఉన్నా స్ఫూర్తిదాయకంగా ఉన్నాడు. ఇట్లాంటి ఉద్యోగులు పోలీస్ శాఖలో చాలా అవసరం. ఇక్కడ రామకృష్ణపూర్కి సంబంధించిన సిఐ గడిగొప్పుల సతీష్ గారు కూడా ఉన్నారు. మొత్తం వీళ్ళంతా పోలీస్ శాఖలో ఉన్న వాళ్లకు చాలా మంచి ఫిట్నెస్ ఉండాలి. ఇంకా వీళ్ళంతా ఫిట్నెస్ ఉన్నారు. సో రవిప్రసాద్ గారిని చాలామంది స్ఫూర్తిగా తీసుకున్నారంట. తను ఆరోగ్యంగా ఉండడం కాక తనతోనున్న వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ మ్యారథాన్కి సంబంధించి ఎక్కువగా అందరికీ కొంత గైడెన్స్ ఇచ్చేవారంట. సో ఇది ఇక్కడ ఎస్బీ విభాగంలో ఎస్ఐగా పనిచేస్తున్న కిరణ్ కుమార్ కూడా హాఫ్ మ్యారథాన్లు విజయవంతంగా పూర్తి చేశారంట.